Hi friends, welcome back to our channel. ఈరోజు మీరు చూడబోయే వీడియోలో వృషభ రాశి వారికి 2024 సంవత్సరం అక్టోబర్ 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు వారి జీవితంలో జరగబోయే విషయాల గురించి, అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో ఎలాంటి పరిహారాలను పాటించడం ద్వారా శుభ ఫలితాలను పొందుతారు, అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో చేయవలసిన దేవతారాధన ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశి జ్యోతిష చక్రంలో రెండవ రాశి. ఈ రాశిలోకి కృతిక నక్షత్రం 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, అలాగే రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, మరియు మృగశిర నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు వస్తారు. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వృషభ రాశి వారికి అక్టోబర్ నెలలో ధనస్థానంలో కుజగ్రహం సంచారం చేస్తున్న కారణంగా వీరికి ఈ సమయంలో కుటుంబ పరంగా సమస్యలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో ఆర్థిక పరంగా ఇబ్బందులు ఉంటాయి. అలాగే ఈ రాశి గల వారు ఎవరైతే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నారో వారికి ఈ సమయంలో అనుకూలంగా ఉండడం వల్ల ఆర్థిక పరంగా లాభాలను పొందుతారు. అలాగే వృషభ రాశి వారికి ఈ సమయంలో బుధాదిత్య యోగం కలగబోతుంది. ఈ యోగం కారణంగా మీరు ఈ సమయంలో మీరు చేసే ఉద్యోగంలో మంచి గుర్తింపును పొందుతారు. అలాగే ఈ రాశి గల విద్యార్థులకి కూడా ఈ సమయం ఎంతో అనుకూలంగా ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశి గల కళాకారులకు ఈ సమయంలో అనుకూల ఫలితాలు ఉండడం వల్ల అద్భుతమైన అవకాశాలను పొందుతారు. అలాగే ఈ రాశి గల వ్యాపారస్తులు ఈ సమయంలో వారు చేసే వ్యాపారంలో మంచి లాభాలను పొందుతారు. అలాగే ఈ రాశి గల వారు ఎవరైతే విదేశాలలో చదువుకోవాలని అనుకుంటున్నారో వారికి ఈ సమయం ఎంతో అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ రాశి వారికి ఆరో స్థానంలో శుక్రగ్రహ ప్రభావం ఉండడం వల్ల ఈ సమయంలో మీరు స్త్రీలతో ఎటువంటి గొడవలను పెట్టుకోవడం మంచిది కాదు. అలాగే ఈ రాశి గల స్త్రీలకు ఈ సమయంలో అనుకూలంగా ఉండడం వల్ల వారు చేసే ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ మంచి గుర్తింపును పొందుతారు. అలాగే ఈ రాశి గల స్త్రీలకు వారి భర్తలతో కానీ వారి కుటుంబ సభ్యులతో కానీ ఏమైనా గొడవలు ఉంటే అవి ఈ సమయంలో పరిష్కారం అవుతాయి. అలాగే ఈ రాశి గల స్త్రీలకు ఈ సమయంలో ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. అలాగే ఈ రాశి వారికి జన్మస్థానంలో గురుగ్రహం సంచరిస్తున్న కారణంగా వీరికి ఈ సమయంలో ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో శుభకార్యాల కోసం అలాగే వారి పిల్లల యొక్క చదువుల కోసం డబ్బులను ఎక్కువగా ఖర్చు చేస్తారు. అలాగే ఈ రాశి వారు ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తున్నారో వారికి ఈ సమయంలో తప్పనిసరిగా సంతానం కలుగుతుంది. అలాగే ఈ రాశి గల వారు ఎవరైతే తీర్థయాత్రలకు వెళ్ళాలనుకుంటున్నారో వారికి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. అంతేకాకుండా వృషభ రాశి వారికి ఈ సమయంలో ఆరోగ్యపరంగా ఎటువంటి సమస్యలు ఉండవు. అలాగే ఈ రాశి గల ఉద్యోగస్తులు ఈ సమయంలో ప్రమోషన్స్ పొందుతారు. అలాగే విదేశాలలో ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేసే వారికి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ రాశి గల నిరుద్యోగులకు ఈ సమయంలో ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అంతేకాకుండా వృషభ రాశి వారు మరెన్నో శుభ ఫలితాలను పొందడానికి ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించాలి. ఫ్రెండ్స్ చూసారుగా, ఇలాంటి మరిన్ని విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.